Audio Jungle.
జై వికలాంగ్, జై వికలాంగ్, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. జవహర్ నగర్ మీడియా మిత్రులకు నమస్కారం. గత నెల పదిహేనవ తారీఖులో జితేందర్ శర్మ అనే వికలాంగుని శ్రీ సీతారామ కళ్యాణ ఆంజనేయ స్వామి ఆలయంలో పదిహేనవ తారీఖు ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర మధ్యలో ఒక వికలాంగుడు పూజ చేస్తుండగా కొంతమంది సభ్యులు అకస్మాత్తుగా వచ్చి ఆ పూజలో చేస్తున్న పంతులను కుర్చీలను నిరగొట్టి ఈడ్చుకుపోయి బయట గుడిలో తాళం వేసి, నువ్వు గుడికి రావద్దు, ఇక్కడ నువ్వు ఎలిజిబుల్ కాదు. గత అతను పాపం ఇరవై సంవ వాళ్ళ నాన్న అక్కడనే పూజ చేసి చనిపోయిండు. ఈ పంతులు కూడా గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి అక్కడనే జీవనోపాధి కోసం చిన్న గుడిని పెద్ద పెద్దగా డెవలప్ చేసినాక ఈ వికలాంగుని కాళ్ళు మేము మొక్కాలా, ఈ వికలాంగుడు మాకు అవసరమా అని కొంతమంది అహంకారంతో ఆ వికలాంగు మీద దుష్ప్రచారాలు చేసుకుంటూ ఈ పూజ చేస్తాడు, ఆ పూజ చేస్తాడు. బాలాజీ నగర్లో లక్ష కోట్లు, ఇప్పుడు బాలాజీ నగర్ కొనే అంత ఆస్తుందట పంతులకి. ఒక వికలాంగులు పంతులకి, అదే నార్మల్ పంతులు అయితే మీకు ఈ దౌర్జన్యం చేస్తుంటారా, ఒక వికలాంగుడే కదా ఏం చేస్తారు అని చెప్పి అదే రోజు ఇరవై నాలుగో తారీఖు ఉదయం మధ్యాహ్నం మేము జవహర్ నగర్ పిఎస్లో కంప్లైంట్ ఇస్తే మమ్మ అనిపించుకున్నారు. అదే పట్టించుకోలేదని మేము డీసీపీ తానికి పోయినాం. డీసీపీ గారు రెస్పాన్స్ ఇచ్చి చెప్పారు. ఏసీపీ గారికి డిజేబుల్డ్ కమిషనర్ తానికి పోయినాం. డిజేబుల్డ్ చట్టం ప్రకారం ఎవరైతే దోషులు ఎవరైతే వాళ్ళ వికలాంగులపై దాడులు చేసారో వాళ్ళకు ఏసీపీకి లెటర్ రాశారు. లెటర్ రాసినాక నిన్న పోయి ఏసీపీని కలిసినాం, సానుకూలంగా స్పందించాడు. కానీ ఇక్కడ లోకల్ పిఎస్ వాళ్ళు ఈ రాజకీయ నాయకుల ఒత్తిడితోటి ఈ వికలాంగుని జీవనోపాధి ఇప్పటికి ఇరవై రోజులు గడుస్తుంది. అతను పూజను చేసుకోక వాళ్ళ కుటుంబం అనో అనో మానసికంగా వేదనకు గురవుతుంది. ఈ విషయం కనుక లోకల్ పోలీసులు కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ స్పందించకపోతే మంగళవారం రోజు మేము సీఎం పేషికి ప్రజా దర్బారుకు పోయి వంద మంది వికలాంగులతో మా వికలాంగుల చట్టం ఎందుకు, మా రక్షణ ఏది, రక్షించవలసిన వాళ్ళే భిక్షణ చేపిస్తున్నారు, ఇది దీనికి న్యాయం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయడానికి మా వికలాంగుల సంఘాలు ఏకమవుతున్నాయని హెచ్చరిస్తున్నారు.
మేము ఆ రోజు పదిహేనో తారీఖున మంగళవారం రోజు నా పూజ చేయడానికని వెళ్ళినప్పుడు ఇందులో పూజకి ఇబ్బంది కలగజేస్తూ అనేక రకాలుగా మానసిక వేదనగా గురి చేసేటువంటి మాటలతో నన్ను హింసిస్తూ, అదేవిధంగా కూర్చున్నటువంటి కుర్చీని బీజేపీ సంతు విరగగొట్టి కింద పడవేశాడు. అదే రకంగా తలకు దెబ్బ తగిలింది. కొంతమంది నన్ను గోర్లతో కూడా రక్కారు. బయటకు వచ్చేసాను. గుడికి పోలీసులతో కూడా నన్ను బయటకు వెళ్ళిపోమని హెచ్చరించడం జరిగింది. తర్వాత గుడికి తాళం పెట్టారు. నా జీవనోపాధి కోల్పోయాను ఈరోజు. దయచేసి తిరిగి నన్ను గుడిలో చేర్చవలసిందిగా కోరుకుంటున్నాను.